హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము పుట్టగొడుగుల సోయాచంక్స్ కర్రీ చేసుకుందాము. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది. అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు చిటపటలాడేదాకా చూద్దాము. చూడండి, చిటపటలాడుతున్నాయి కదా ఆవాలు. ఇప్పుడు మనం అందులోనే వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. అందులో వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా. అందులోనే కరివేపాకు వేసుకుందాము. బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనమైతే టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కలిసేలాగా చూడండి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, మూత తీసి చూద్దాము. చూస్తుంటేనే తెలుస్తుంది మనకైతే టమాటా ముక్కలు అయితే బాగా మెత్తబడ్డాయి. చూడండి, జ్యూసీ జ్యూసీగా అయితే అయింది ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. అందులోనే ఒక టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, అందులోనే మనం ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. అయితే మనం పుట్టగొడుగులు అయితే కడిగేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అందులో వేసేసుకొని బాగా కలుపుకుందాము. మనం ఉల్లిపాయలోంచి టమాటాలోంచి ఈ పుట్టగొడుగుల్లో నుంచి వచ్చే నీళ్ళతోనే మసాలా అనేది బాగా పడుతుంది పుట్టగొడుగులకు. చూడండి, బాగా కలిపేసుకుందాం ఒకసారి అయితే.
ఇలా కలిపేసుకొని మనము మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, ఎంత బాగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. మెత్తబడ్డాయి బాగా పుట్టగొడుగులు అయితే. ఒకసారి కలుపుకుందాము. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనము సోయా చంక్స్ నేనైతే నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నానబెట్టినాను. చూడండి, ఇప్పుడు మనం పిండేసుకొని వేసుకుందాం. అందులో నీళ్ళు అనేది ఉండిపోతాయి కదా, అలా కాకుండా నానేసుకొని ఒక 5 నిమిషాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం అట్లే వేసుకుంటే డ్రైవి గట్టిగా ఉంటాయి, మసాలాలు అనేది ఉడకదు. వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి రెండు కలిపి చేసిన కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది టేస్ట్. అంటే బాగా కలిపేసుకుందాము. తొందరగా అయిపోతుంది కర్రీ అయితే, చాలా టైం అనేది పట్టదు. రెండు సోయా చంక్స్ కానీ పుట్టగొడుగులు కానీ. ఇప్పుడు మనం కొద్దిగానే వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడుకుతుంది చూడండి, కూరగాని గట్టిపడ్డది. ఇప్పుడు మనం అందులో గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేద్దాము. గరం మసాలా వేసాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. గరం మసాలా వేసినాక టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలే ఉడికించుకుందాము. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వస్తుంది చూడండి. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, గట్టి పడింది బాగా కూర అయితే. ఇలా ఉంటే చాలా బాగుంటుంది, నీళ్ళు నీళ్ళు లేకుండా కూర అయితే. చూడండి, కలిపేసుకున్నాం కదా మనం. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్టే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పుట్టగొడుగుల సోయా చంక్స్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.